విజయనగరం జిల్లా జామి మండలం పావడ గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పెట్టాలని ఎస్సీ కాలనీ పెద్దలు యూత్ అనుకున్న కొన్ని అన్వర్య కారణాల వల్ల సంవత్సరాలు తరబడి ఏదో ఒక సమస్య ఎదుర్కొంటూ పట్టుపట్టిన విక్రమార్కుల ఇన్ని రోజుల తర్వాత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పెట్టాలని నిర్ణయం తీసుకుని ఈరోజు విజయనగరం the heart ఫ్యాక్టరీకి వెళ్లి అక్కడ అంబేద్కర్ విగ్రహానికి కొనడం జరిగింది. దాదాపు సుమారు 50,000 రూపాయలు పెట్టి విగ్రహాన్ని కొన్నారు. ఈ విగ్రహం ప్రతిష్టకి కొంతమంది దాతల్ని అడగ వాళ్ళు అడిగి అడగగానే తన వంతు సాయం చేశామని రెడ్డి పైడి బాబు 10,000 రూపాయలు ధన సహాయం చేశారు. ఇప్పాక రామచంద్రులు 15,000 రూపాయలు చేయగా అలాగే కోరాడ సంతోష్ కుమార్ ఫ్రమ్ వైజాగ్ 10,000 రూపాయలు సాయం చేశారు. ఎస్సీ కాలనీ పెద్దలు మరియు కమిటీ మెంబర్ నిర్ణయం తీసుకుని త్వరలో విగ్రహావిష్కరణ చేద్దామని నిర్ణయం తీసుకున్నారు.
ఇస్తే ఆయనకి కొద్దిగా ఇచ్చేది బాగుంటుంది. కలర్ ఇదే కదా.
మా ఎస్సీ గారు ముందు
నీట్గా ఎట్టండి, కొద్దిగా సేపు వచ్చినట్టు శుభ్రంగా చూసుకోండి. కొంచెం
ప్రెసిడెంట్ సెక్రటరీ అన్నీ ఈ రోజు చేయించి చూసామా స్టార్టింగ్ నీట్గా.
ఎక్కడికి వెళ్ళిపోతే ఆ స్టేటస్ ఎవడు పోతే నెంబర్ 600,
ఇంకొక అబ్బాయి రాలేదు, వచ్చాడు కదా.
600 ఉండాలి కదా, గోల్డ్ కలర్.
అది బోట్లు.